యూత్ అందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు బడ్నైన చంటిబాబు, జై భారత్ నేషనల్ పార్టీ అరకు పార్లమెంట్ అభ్యర్థిని. అరకులో ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి యూత్ అందరూ కూడా ఎలా అయితే మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారో అలానే మనకు కూడాను రెండు జిల్లాల్లోకి సంబంధించి ఒక ఎంపీ ఉంటారు కావున రెండు జిల్లాల్లో ఉన్నటువంటి యువతి యువకులందరికీ బాగా సపోర్ట్గా ఉంది, సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మనమందరూ కూడాను ఎందుకోసం, యూత్ అందరి కోసం, ప్రజలందరి కోసం, రైతులందరి కోసం నేను ఒక చదువుకున్న యువకుడిగా రాజకీయంలో రావడం జరిగింది. వయసులో చిన్నోడు కావచ్చు, మనకంటూ తెలివితేటలు ఉన్నాయి, అడిగే సత్తా ఉంది. మనకున్నటువంటి చట్టాలు హక్కులు కాపాడుకునే కాపాడుకోవడానికి ముందుగా మేము ఉంటాం, యుద్ధం చేయగలే సత్తా ఉంది. కావున మన ఏజెన్సీ ప్రాంతం డెవలప్ కోసం మేము ఆలోచిస్తూ ఉన్నాం చదువుకున్నటువంటి యువతి యువకులందరూ కూడాను. కావున ఇక్కడ ఉన్నటువంటి యూత్ అందరూ కూడా మాకు ఫుల్గా సపోర్ట్ చేస్తూ ఉన్నారు, చాలా సంతోషం. అలానే ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి యూత్ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకెవరెవరైతే మాకు సపోర్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. అలానే పెద్దలు కావచ్చు, రైతులు కావచ్చు, అందరూ కూడా మాకు సపోర్ట్ చేసి ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో యూత్కు ఒక అవకాశం ఇస్తే మేము జనాల కోసం పనిచేస్తాం, మంచిగా ఉంటాము, అందరికి రెస్పెక్ట్ ఇస్తాం, గౌరవిస్తాం. ఎందుకంటే మేము చదువుకొని ముందుకు వచ్చాం కావున, అవునా కదా? అందుకని చెప్పేసి అందరూ కూడా మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని అన్న అరు అరకులో ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాం, నేను ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నాం. ఇద్దరు కూడా చదువుకున్నట్టు కుర్రలే కావున ఇప్పుడు యువ నాయకత్వం వర్ధిల్లాలని చెప్పేసి యువ నాయకుడు వస్తే బాగుంటుందని చెప్పేసి అందరూ కూడా సపోర్ట్ చేసి మమ్మల్ని మీకున్నటువంటి అమూల్యమైన ఓటుని టార్చ్ లైట్ గుర్తు ఓటేసి మమ్మల్ని గెలిపిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై భారత్, జై భారత్, జై భారత్.
జై భారత్, జై భారత్, జై భారత్. మన గుర్తు, మన ఓటు, మన ఓటు, మన ఓటు. జై భారత్, జై భారత్, జై భారత్.
జై భారత్, జై జై భారత్, జై జై భారత్.
Thank you. అందరికి నమస్తే.